హాయ్, నేను మీ KVR సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈరోజు మనం విద్యా దృక్పథాలు పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ PIE అనే సబ్జెక్ట్లో ఉన్నటువంటి సిలబస్ ఏ ఏ యూనిట్లు ఇచ్చారు, ఎన్ని యూనిట్లు ఇచ్చారనే విషయంపై మనం మాట్లాడదాం. మరి ఈ వీడియో నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి. మరి అదేవిధంగా మనకు ఉన్నటువంటి అసలు పెర్స్పెక్టివ్ అనేది ఎక్కడి నుంచో రాలేదు, మన డైట్ అదే డిఎడ్ బిఎడ్ మీరు శిక్షణ పొందినప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లను బేస్ చేసుకొని రావడం జరిగింది. మరి ఈ పుస్తకాన్ని 17 అకాడమీ పుస్తకాలతో తయారైనటువంటి రాష్ట్రంలో ఏకైక పుస్తకంగా మీకు రావడం జరిగింది. మీ ఇంటి అడ్రస్కే రావాలంటే ఈ పేజీలో ఉన్న డీటెయిల్స్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా పెర్స్పెక్టివ్తో పాటుగా మిగతా సబ్జెక్టులు కూడా కావాలంటే ఈ పేజీ ఫాలో అవ్వండి. నెక్స్ట్ తర్వాత మీ ఈ నెంబర్కి నోట్, ఈ పేజీలో అన్నిటికంటే కింద నోటు గమనిక ఉంది కదా, 9963597645 అనే నెంబర్ని సేవ్ చేసి ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే ఈ సబ్జెక్టులన్నిటి యొక్క శాంపుల్ పేజ్ మీకు ఫ్రీగా పంపిస్తాం. మరి ఈరోజు మన వీడియోలో మనం మాట్లాడుకోవాల్సినటువంటిది ఫస్ట్ అసలు పెర్స్పెక్టివ్లో మనకి ఉన్నటువంటి సిలబస్ ఏంటనేది ఒకసారి చూద్దాం. టోటల్ మన పెర్స్పెక్టివ్ అంటే విద్యా దృక్పథాలు అనే ఈ సబ్జెక్ట్లో మనకి ఇండెక్స్ విషయ సూచిక మొత్తం ఎన్నంటే 6 యూనిట్లు ఉన్నాయండి. ఈ 6 యూనిట్లో ఫస్ట్ యూనిట్ పేరు ఏంటంటే భారతదేశ విద్యా చరిత్ర, రెండో యూనిట్ పేరు ఉపాధ్యాయ సాధికారత, మూడో యూనిట్ పేరు వర్తమాన భారతదేశంలో విద్యా భావనలు దృక్పథాలు, నాలుగో యూనిట్ పేరు చట్టాలు హక్కులు, ఐదో యూనిట్ పేరు జాతీయ విద్యా ప్రణాళిక చట్టం NCF 2005, ఆరో యూనిట్ పేరు జాతీయ విద్యా విధానం NEP 2020. ఇలా ఈ 6 యూనిట్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ 6 యూనిట్లతో రిలీజ్ అయినటువంటి పుస్తకంలో ఒక కీలకమైనటువంటి ఒక టాపిక్ గురించి మాట్లాడదాం ఈరోజు. మరి చాలా ముఖ్యమైన సమాచారం ఇది. కమిటీలు కమిషన్ల యొక్క నివేదికల పేర్లు అనమాట. First Kothari commission. Kothari commission యొక్క నివేదిక పేరు ఏంటంటే విద్య మరియు జాతీయ అభివృద్ధి. దాన్ని ఇంగ్లీష్లో మనం ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్ అంటాము. అదేవిధంగా అది ఎన్నో సంవత్సరం అంటే కొఠారి కమిషన్ మీ అందరికీ తెలిసిందే, 1964-66. రెండు, అభ్యసనం కొరకు పనిచేయటం, ఇది మాల్కం ఆదిశేషయ్య కమిటీ ఇచ్చినటువంటి నివేదిక. నెక్స్ట్ విద్యా సవాళ్ళు విధాన దృక్పథం. విద్యా సవాళ్ళు విధాన దృక్పథం అనేది జాతీయ విద్యా విధానం NPE 86 ఇచ్చినటువంటి నివేదిక ఇది. మరి ఈ నివేదిక ప్రకారం మనకి దాన్ని ఇంగ్లీష్లో మనం ఇంగ్లీష్లో challenges in education a policy perspective అంటారు. విద్యా సవాళ్ళు విధాన దృక్పథం. మరి ఈ జాతీయ విద్యా విధానం అనేది రాజీవ్ గాంధీ యొక్క వీలునామాగా పేర్కొంటారు. మరి ఇది ఎప్పుడంటే 86. మరి మెరుగైన నెక్స్ట్ రామ్మూర్తి కమిటీ ఇచ్చినటువంటి నివేదిక పేరు ఏంటంటే మెరుగైన మానవ సమాజం, మానవ సమాజం మెరుగ్గా ఉండాలని చెప్పేసి ఇచ్చినటువంటి నివేదిక ఇంగ్లీష్లో టువర్డ్స్ ఎన్లైటెండ్ హ్యూమన్ సొసైటీ. మరి ఇది 1990లో ఇవ్వడం జరిగింది. ఇకపోతే లాస్ట్ నుంచి రెండోది యశ్పాల్ కమిటీ.
యస్పాల్ కమిటీ భారరహిత అభ్యసనం గురించి చెప్పడం జరిగింది. దాన్ని మనం ఇంగ్లీష్లో లెర్నింగ్ వితౌట్ బర్డెన్ అంటారు. యస్పాల్ కమిటీ ఎప్పుడంటే 1993. మరి లాస్ట్ మనకి నివేదిక ఏంటంటే జాతీయ విద్యా ప్రణాళిక చట్టం. మరి జాతీయ విద్యా ప్రణాళిక చట్టం యొక్క మన ఇక్కడ నివేదిక ఏంటంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, భారరహిత అభ్యసనం. ఆహ్లాదకరమైన వాతావరణం, భారరహిత అభ్యసనం. దాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటారంటే learning without burden and joyful learning అంటారు. ఇది 2005 NCF 2005లో ఇవ్వడం జరిగింది. మరి అసలు ఈ ఫస్ట్ యూనిట్లో ఏమేమి ఉన్నాయి అనేది ఈరోజు మనం చూసినట్లయితే ఫస్ట్ యూనిట్, మొదటి యూనిట్లో విద్య మూలార్థం, ఉత్పదార్థం అనేది ఉంది. నెక్స్ట్ అంటే ఫస్ట్ యూనిట్లో వచ్చే కాన్సెప్ట్లు ఏంటనేది చూద్దాం. ఫస్ట్ యూనిట్ పేరు ఏంటంటే భారతదేశ విద్యా చరిత్ర, భారతదేశ విద్యా చరిత్ర, history of education in India అనే ఈ యూనిట్లో మన ఫస్ట్ యూనిట్లో ఏ ఏ కాన్సెప్ట్లు ఉన్నాయంటే ఒకటో కాన్సెప్ట్ విద్యా మూలార్థము, ఉత్పదార్థం. నెక్స్ట్ విద్యా అర్థము, భావన, స్వభావము, రెండో కాన్సెప్ట్ ఇది. నెక్స్ట్ మూడో కాన్సెప్ట్ విద్యా నిర్వచనాలు. విద్యా నిర్వచనాల్లో ప్రాచీన భారతీయులు ఇచ్చినటువంటి నిర్వచనాలు, అదేవిధంగా ఆధునిక భారతీయ తత్వశాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి నిర్వచనాలు, తర్వాత నెక్స్ట్ పాశ్చాత్య తత్వశాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ నాలుగో కాన్సెప్ట్ విద్యా రకాలు, రూపాలు. విద్యలో ఉన్నటువంటి రకాలు ఏంటి, ఎన్ని రకాలుగా మనం చెప్పవచ్చు, వాటి యొక్క రూపాలు ఏంటి అనేది మనకి నాలుగో కాన్సెప్ట్. నెక్స్ట్ ఐదో కాన్సెప్ట్ ఏంటంటే చూడండి, ఐదో కాన్సెప్ట్ నెక్స్ట్ విద్యా ప్రక్రియలు, అంటే ఏకధ్రువ ప్రక్రియ, ద్విధ్రువ ప్రక్రియ, త్రిధ్రువ అని మనకు ప్రక్రియలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒక కాన్సెప్టు. నెక్స్ట్ కాన్సెప్ట్ విద్యా ధ్యేయాలు. నెక్స్ట్ కాన్సెప్ట్ చూస్తే మనం నెక్స్ట్ కాన్సెప్ట్ విద్యా ధ్యేయాల తర్వాత చూడండి విద్యా లక్ష్యాలు, విద్యా లక్ష్యాలు. దీని తర్వాత నెక్స్ట్ విద్యా లక్ష్యాల తర్వాత విద్యా ప్రకార్యాలు, తర్వాత దీని తర్వాత వేదకాలంలో విద్యా విధానం అంటే ప్రాచీన భారతదేశంలో విద్య. నెక్స్ట్ దీని తర్వాత వచ్చినటువంటి ఏంటంటే మనకి వేదకాలం అయిన తర్వాత బౌద్ధ విద్యా విధానం ఇవ్వడం జరిగింది. వేదకాలం తర్వాత బౌద్ధ విద్యా విధానం, బౌద్ధ విద్యా విధానం తర్వాత మనకి ఇస్లామిక్ విద్య అంటే మధ్యయుగంలో విద్య ఇవ్వడం జరిగింది. ఓకేనా? మరి మధ్యయుగంలో విద్య అనేది అది ఎట్లా ఉంటుంది అనేది చూడండి. నెక్స్ట్ దీని తర్వాత జైన కాలంలో విద్య ఇవ్వడం జరిగింది. జైన కాలంలో విద్య తర్వాత ఇస్లామిక్ విద్య అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, జైన కాలంలో విద్య తర్వాత మనకి ఇస్లామిక్ విద్య, దీన్నే మనం మధ్యయుగంలో విద్య అంటాం. దీన్నే మనకి ఇస్లామిక్ విద్య ఇవ్వడం జరుగుతుంది. మరి ఇస్లామిక్ విద్య అంటే మన ముస్లింలు విద్యా విధానం ఎలా ఉంటుందనేది ఈ పాఠ్యం, ఈ కాన్సెప్ట్ యొక్క సారాంశం. మరి ఈ రకంగా మనకి టోటల్ మనకు ఉన్నటువంటి మెటీరియల్ ఫస్ట్ యూనిట్లో ఈ రకమైనటువంటి సిలబస్ ఇవ్వడం జరిగింది. మరి ఈ సిలబస్లో మరి నెక్స్ట్ కాన్సెప్ట్ భారతీయ పాఠశాలలు హైందవ విద్యలో ఎలా భారతీయ పాఠశాలలు ఎట్లా ఉన్నాయనేది. నెక్స్ట్ దీని తర్వాత మనకి కమిటీలు కమిషన్లో వుడ్స్ తాకీదు అంటే మనకున్నటువంటి స్వాతంత్రం ముందు కొన్ని కమిటీలు కమిషన్లు మనకి సిలబస్లో ఇవ్వడం జరిగింది. సేమ్ అదేవిధంగా ఇక్కడ మన బుక్లో ప్రజెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ వుడ్స్ తాకీదు, వుడ్స్ డిస్పాచ్. తాకీదు అంటే లెటర్ అని అర్థం, తాకీదు అంటే లెటర్ అని అర్థము, లేఖ. మరి డిస్పాచ్ అంటే ఉత్తర్వు అని అర్థం. మరి నెక్స్ట్ చూడండి, హంటర్ కమిషన్, దీన్నే మనం తొలి భారతీయ విద్యా కమిషన్ అంటాం, ప్రథమ కమిషన్ అంటాం, ఇండియన్ విద్యా కమిషన్ అంటాం. దీనికి ఇన్ని పేర్లు ఉన్నాయి చూసుకోండి. నెక్స్ట్ తర్వాత దీని తర్వాత నెక్స్ట్ వచ్చే committee commission Hartog committee. Hartog committee 1929. Next దీని తర్వాత వచ్చినటువంటి కమిటీ ఏంటంటే సార్జెంట్ కమిటీ. మరి హార్టాగ్ కమిటీ అనేది సైమన్ కమిషన్ టైంలో ఇవ్వడం జరిగింది కాబట్టి సైమన్ కమిషన్తో సంబంధం ఉన్న కమిటీ ఏదంటే హార్టాగ్ కమిటీ అని చెప్పొచ్చు. మరి అదేవిధంగా సార్జెంట్ కమిటీ, సార్జెంట్ కమిటీలో మనకి నెక్స్ట్ 1944 అంటే రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జరిగింది కాబట్టి ఇది యుద్ధనాంతర విద్యా పథకంగా పేర్కొనడం జరిగింది ఈ సార్జెంట్ కమిటీని. మరి నెక్స్ట్ మొదలేరు కమిషన్. మొదలేరు కమిషన్ అంటే మనకి స్వాతంత్ర అనంతరం వచ్చినటువంటి మరి మనకి స్వాతంత్రం అనంతరం వచ్చినటువంటి కమిటీలు కమిషన్లో ఇది మనకు ఒక కమిషన్. మరి మొదలేరు కమిషన్ ఇది ఎప్పుడు వచ్చిందంటే 1952, 53. మరి సెకండరీ, దీనికే సెకండరీ విద్యా కమిషన్ అంటారు. తెలుగులో అయితే మాధ్యమిక విద్యా కమిషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది మాధ్యమిక విద్య లేదా సెకండరీ విద్య గురించి మనకి చెప్పడం జరిగింది కాబట్టి కమిషన్ దానికి ఆ పేరు వచ్చింది. నెక్స్ట్ తర్వాత దీని తర్వాత వచ్చే కమిషన్ మీ అందరికీ తెలిసిందే, కొఠారి కమిషన్. ఇక్కడ చూసినట్లయితే కొఠారి కమిషన్. నెక్స్ట్ దీని తర్వాత కొఠారి కమిషన్, దీనికి ఇంకో పేరు జాతీయ విద్యా కమిషన్ అంటారు, దీనికే భారతీయ విద్యా కమిషన్ అంటారు, దీనికే ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ అంటారు. మరి ఇన్ని పేర్లు ఉన్నాయి కొఠారి కమిషన్కి. విద్యా కమిషన్ అని కూడా దీనికే పేరు, అది కాన్సెప్ట్లో మనకి వస్తుంది. నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ కమిటీ ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ ఉంటుంది.
చూసుకోండి, ఈశ్వరభాయ్ పటేల్ కమిటీ 1977. మరి నెక్స్ట్ కమిటీ దీని తర్వాత వచ్చినటువంటిది మనకి NPE 86. NPE 86 తర్వాత మనకి చూడండి జాతీయ విద్యా విధానం 86, నేషనల్ పాలసీ ఆన్ ఎడ్యుకేషన్ ఇది 86. దీని తర్వాత దీనికి లింక్డ్గా మనకి ఒక 1992లో అంటే NPE 86కి ఒక లింకప్గా 1992లో POA అంటే ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ అంటే కార్యాచరణ పథకం లేదా చూసుకోండి, అది మనకి రావడం జరిగింది 1992లో రావడం జరిగింది. దీనికి ఎన్ని పేర్లు ఉన్నాయి చూసుకోండి. కార్యాచరణ ప్రణాళిక అన్న అదే 1992, ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ దాన్ని షార్ట్కట్లో POA అంటారు. దీనికి ఇంకో పేరు తెలుగులో సవరించిన కార్యాచరణ పథకం, దీనికి ఇంకో పేరు తెలుగులో ఆచరణ కార్యక్రమం అని కూడా దీనికే పేరు. ఈ రకంగా మనకు ఫస్ట్ యూనిట్ సిలబస్ అనేది మనం ఫ్రేమ్ చేయడం జరిగింది మన బుక్లో. మరి చూసుకోండి, ఈ రకంగా మనం ఈ బుక్లో ఫ్రేమ్ చేయడం జరిగింది. కాబట్టి మరి ఈ బుక్ మీ ఇంటి అడ్రస్కే రావాలంటే 9963597645 అనే నెంబర్కి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే 350 చేసి మరలా అదే నెంబర్కి మీరు మీ అడ్రస్ వాట్సాప్ చేయండి. ఈ బుక్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే వస్తుంది. ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి యూనిట్ తర్వాత వెంటనే ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి పేజీలో కూడా ఏ పేజీకి సంబంధించినటువంటి బిట్స్కి అదే పేజీలో ఆన్సర్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకోండి, ఈ రకంగా బుక్ అనేది చాలా అద్భుతంగా 17 పుస్తకాల ఆధారంగా రాయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా ఈ పుస్తకం అనేది యూజ్ అవుతుంది. ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ పుస్తకమే కాదు, ఈ పుస్తకంతో పాటుగా మనకు ఉన్నటువంటి మిగతా సబ్జెక్టుల పుస్తకాల యొక్క వివరాలు ఇక్కడ ఉన్నాయి, చూసుకోండి. వీటిని ఫాలో అవ్వండి. ఈ పేజీలో కింద లాస్ట్లో నోట్ అని ఉంది, ఆ నోట్ని ఫాలో అవ్వండి. వాట్సాప్లో ఈ నెంబర్కి 9963597645 అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజ్ మీకు ఫ్రీగా పంపిస్తాం. నచ్చితే ఈ బుక్స్ అన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. 9 బుక్స్ ఆఫర్ రేటు ఇక్కడ 1800 కాదండి, పార్సిల్ ఛార్జెస్ పెరిగాయి, 1900 అండి. 1800 అనేది ఇది పాత రేటు, ఇది పార్సిల్ ఛార్జెస్ పెరగడం జరిగింది. పార్సిల్ ఛార్జీ పెరిగినటువంటి పార్సిల్ ఛార్జీ కారణంగా 1900 చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ప్యాకేజ్తో, ఈ 9 బుక్స్ ప్యాకేజ్తో సంబంధం లేకుండా పెర్స్పెక్టివ్ బుక్ అనేది మీ ఇంటి అడ్రస్కే రావాలంటే సేమ్ ఇదే నెంబర్కి ఇదిగోండి ఈ పేజీలో ఉంది చూసుకోండి. 17 అకాడమీ పుస్తకాలతో తయారైన రాష్ట్రంలో ఏకైక పుస్తకమైనటువంటి ఈ విద్యా దృక్పథాలు పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది దీక్ష పబ్లికేషన్ బుక్ కానీ మీ ఇంటి అడ్రస్కి రావాలంటే 9963597645కు 350 రూపీస్ అంటే డెలివరీ ఛార్జెస్తో కలిపి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి వెంటనే ఆ స్క్రీన్ షాట్ను మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు, ఈ బుక్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే వస్తుంది. అదేవిధంగా మిగతా బుక్స్ కూడా కావాలంటే ఈ పేజీ ఫాలో అవ్వండి. మిగతా సబ్జెక్టుల బుక్స్ అంటే కంటెంట్స్ 3rd to 10th class వరకు ఉన్న కంటెంట్స్ని లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి పుస్తకాలు ప్లస్ న్యూ ట్రై మెథడ్స్ను కూడా లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి పుస్తకాలు మొత్తం 9 పుస్తకాల ఈ ప్యాకేజ్ యొక్క వివరాలు అనేది చూడండి. చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. శాంపుల్ పేజ్ కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపించండి. ఈ కింద ఆల్రెడీ ఈ పేజీలో నోట్లో అంటే మీ గమనికలో ఇవ్వడం జరిగింది. లాస్ట్లో చూడండి, ఈ పేజీ లాస్ట్లో చూడండి. ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీ అడ్రస్కి అంటే కొన్ని మీకు మీ వాట్సాప్కి కొన్ని శాంపుల్ పేజ్ మీకు పంపిస్తాం. మీకు నచ్చితే మీ అడ్రస్కి మీరు ఇదే నెంబర్కి ఫోన్పే చేసి మీ అడ్రస్ అనేది ఇదే నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కి వస్తాయండి. Right, thank you, thank you for all, all the best.